ఒక చిన్న పల్లెటూరు, మామిడి పండ్ల కాలం. పచ్చని చెట్ల మధ్యలో ఒక అమాయక పిల్లవాడు, వాడి పేరు రాము. మామిడికాయల కోసం పైన మామిడి పండ్లు కనిపించాయి. కానీ ఆ చెట్టు కింద ఓ శివలింగం ఉంది. రాము అమాయకంగా శివలింగం మీద కాలు పెట్టి చెట్టు ఎక్కే ప్రయత్నం చేశాడు. అదే సమయంలో అక్కడున్న ఇద్దరు అయ్యగార్లు చూసి, బుద్ధి ఉందా నీకు, శివలింగం మీద ఎక్కుతావా అని తిడతారు. చిన్నపిల్లవాడు మనసు బాధ చెంది దిగివచ్చి శివలింగం దగ్గర కూర్చొని ఏడవటం మొదలుపెట్టాడు. అప్పుడే ఆ శక్తివంతమైన స్థలంలో ఒక ప్రకాశం వెలుగు వచ్చింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. బాబూ, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నించాడు శివుడు. రాము ఇలా అడిగాడు, నాకు మామిడి పండు కావాలి. నేను చెట్టు ఎక్కలేకపోయా. అయ్యగార్లు నన్ను తిట్టారు. శివుడు ప్రేమగా నవ్వాడు. ఒక పండు తన చేతిలో ప్రదర్శించాడు. ఇదిగో బాబు, నీ కోరిక తీరిందా? శివుడు మళ్ళీ అడిగాడు, ఇంకా ఏదైనా కావాలా బాబు, అడుగు ఇస్తాను అని. రాము గుండె నిండిన మాటలు అడిగాడు. మా అమ్మ ఎప్పుడూ చెబుతుంది, మా నాన్న బొమ్మలు తీసుకువస్తాడు అని చెబుతుంది, కానీ మా నాన్న ఎప్పుడూ రాలేదు. నీవు మా నాన్నకి చెప్పవా బొమ్మలు తీసుకురమ్మని? శివుడు మానవ రూపంలో నాన్నలా వస్తాడు. చేతిలో బొమ్మలున్నాయి. పిల్లవాడు నవ్వుతాడు. గుండెకి అత్తుకుంటాడు శివుడు. రాము పండు తీసుకొని ఇంటికి వచ్చాడు. అమ్మతో అన్నాడు, నాన్న బొమ్మలు తీసుకొని వచ్చాడు అమ్మా, శివయ్య వచ్చాడు నువ్వు చెప్పినట్టు. అమ్మ కన్నీటి స్వరంతో, నాన్న లేడు బాబు, కానీ నీకోసం శివుడే తాను నాన్నలా వచ్చాడు అని చెప్పింది అమ్మ. ఒక అమాయక మనసు, ఒక పాపం లేని కోరిక. భగవంతుడు కూడా చిన్నపిల్లల మనస్సుల్ని అర్థం చేసుకుంటాడు. ఇది కేవలం కథ కాదు, ఇది నమ్మకానికి భక్తికి జీవమైన ఉదాహరణ. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా వేరే వీడియోలో కలుసుకుందాం.